ఆరోగ్యమే మహాభాగ్యం కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. సిద్ధుల యొక్క పరిశోధనా విశేషాలు, సిద్ధులు చేసినటువంటి సిద్ధ వైద్యంలో ఉండేటువంటి గొప్పదైనటువంటి విజ్ఞానాన్ని మనము సిద్ధ వైద్యం శీర్షికలో ప్రతిసారి మనం చెప్పుకుంటూనే ఉన్నాము. ఆ చెప్పుకునే వాటిల్లో ఈరోజు చెప్పుకునే విషయం మరింత ఉత్కృష్టమైనటువంటిది, జీవులందరికీ కూడా ఉపయోగకరమైనటువంటి విషయాల్ని ఈరోజు సిద్ధుల యొక్క జ్ఞానము, సిద్ధుల యొక్క ఆశీర్వచనంతో చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సాధారణంగా మెటలర్జీలో అంటే లోహ శాస్త్రాలలో లోహాలని మానవుల యొక్క ఆరోగ్యం కలిగించటానికి సిద్ధులు మొట్టమొదటిసారిగా నానో పార్టికల్స్ రూపంలోను, భస్మాల రూపంలోను, సింధూరాల రూపంలోను, చూర్ణాల రూపంలోను, అంతేకాకుండా దానికి సంబంధించిన సంయోగ సంలేల రూపంలోను, అలాగే వాటికి సంబంధించినటువంటి సంక్లిష్టమైనటువంటి సింధూరాల రూపంలోను కానీ, జైనీల రూపంలో కానీ, మైనాల రూపంలో కానీ మెటల్స్ వాడినటువంటి దాఖలాలు మనకి సిద్ధ వైద్య గ్రంథాల్లో కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు మన ఎపిసోడ్లో మనం చెప్పుకునేటువంటి లోహము ఏది అంటే ఐరన్. ఈ ఐరన్ లేదా ఇనుము అనేటువంటి లోహం యొక్క ఉపయోగము ఎప్పుడు మొదలయ్యింది అంటే రాగి కన్నా ముందే ఐరన్కి సంబంధించినటువంటి ఔషధ విజ్ఞానము మనకి సంహితల్లో కనిపిస్తుంది, అలాగే సిద్ధ వైద్య గ్రంథాల్లో కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే మనిషి యొక్క పెరుగుదల అంటే మనిషి యొక్క ఉన్నతి జ్ఞానం ఎప్పుడైతే పెరిగిందో, అంటే ఏ విధంగా జీవిస్తే ఆరోగ్యం కలుగుతుందని సిద్ధులు తెలుసుకున్నారో ఆ విషయాల మీద అనంతమైనటువంటి పట్టు సంపాదించినటువంటి సిద్ధులు ఆ విషయాల్ని సాధారణమైన జనానికి అర్థమయ్యే విధంగా ప్రకృతిలో దొరికేటువంటి మెటల్స్తో సూక్ష్మ మోతాదుతో వారికి అనారోగ్యం నుంచి ఆరోగ్యం పొందటం ఎలా అనేటువంటి దాంతో అనేక రకాలైనటువంటి పరిశోధనలు చేశారు. ఈ పరిశోధన ఫలితంతో అనేక రకాలైనటువంటి మెటల్స్ యొక్క సంయోగము లేదా సింగిల్ మెటల్స్ను కూడా వాడినటువంటి దాఖలాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. మనం కొన్ని ఎపిసోడ్లో కొన్ని లోహాల గురించి చెప్పుకున్నాం కదా. మరి ఈ ఎపిసోడులో ఐరన్కి సంబంధించినటువంటి సిద్ధ వైద్యంలో ఉండేటువంటి కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఆయము అనేటువంటి సంస్కృత నామంతో మనం ఐరన్ని పిలుస్తూ ఉంటాము. ఆయుర్వేద గ్రంథాల్లోనూ, యునాని, సిద్ధ, అలోపతి గ్రంథాలు అన్నిటిలో కూడా ఐరన్ అనేటువంటి ప్రధాన భూమిక వహించినటువంటి ఔషధం కింద మాత్రం మనందరూ కూడా గుర్తించవలసిందే. ఎందుకనంటే ఐరన్ అనేటువంటిది మనిషిలో రక్త కణాలలో అద్భుతంగా అత్యావశ్యకమైనటువంటి ఒక మూలకము. ఈ ఐరన్ యొక్క తగ్గుదల వల్ల కొన్ని రోగాలు వస్తాయి, ఐరన్ ఎక్కువ అవడం వల్ల కొన్ని రోగాలు వస్తాయి. ఐరన్ తక్కువ అవడం వల్ల వచ్చే రోగాల గురించి ఐరన్ సప్లిమెంట్ వాడితే సరిపోతుంది. ఐరన్ ఎక్కువగా ఉన్నప్పుడు ఐరన్కి యాంటీ ప్రాపర్టీస్ ఉండేటువంటి లవణానికి అంటే ఆమ్లానికి సంబంధించిన లోహాలు, ఉదాహరణకి కాపర్ లాంటి లోహాలు వాడినప్పుడు ఐరన్ యొక్క తీవ్రత తగ్గుతుంది. ఈ విధంగా లోహాలకి విరుద్ధమైనటువంటి లోహాలని వాడడము, విరుద్ధమైనటువంటి గుణాలకి రసాలకి సంబంధించినటువంటి లోహాలు వాడడం అనేటువంటిది పరిపాటిగా సిద్ధ వైద్యంలో జరిగింది. అంటే శత్రుమిత్రులు అనేటువంటివి లోహాల్లో కూడా ఉన్నట్టుగా వారు చెప్పడం జరిగింది. అయితే సిద్ధ వైద్య గ్రంథాలలో ఐరన్ యొక్క ప్రాముఖ్యత ఏమిటి అంటే జీవులకి నరాలకు సంబంధించినటువంటి పుష్టిని కానీ రక్త సంబంధమైనటువంటి పుష్టిని కానీ ఇచ్చేటువంటి వాటిల్లో ఐరన్ యొక్క ప్రాముఖ్యత చాలా ఎక్కువగా ఉంది. ఒక వ్యక్తికి జుట్టు ఊడిపోవడము లేదా ఎనిమిక్ కండిషన్లో ఉండటము, శరీరము ఉబ్బడము, కామెర్లు మరియు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉండటము, బి విటమిన్ డెఫిషియన్సీ, ఇవన్నీ కూడా ఐరన్ ఏదో పరిస్థితుల్లో దాని యొక్క యాక్షన్ అనేటువంటిది ఉంటుందని సిద్ధులు మనకి చెప్పడం జరిగింది. చాలామంది స్త్రీల్లో ఋతు సంబంధమైనటువంటి వ్యాధులు రావటానికి ప్రధాన కారణం కూడా ఐరన్ డెఫిషియన్సీనే. చాలామంది స్త్రీలలో ఎక్కువగా ఋతుస్రావం కలగడానికి కూడా ప్రధాన కారణం కూడా ఐరన్నే. కాబట్టి ఐరన్ని శరీరం ఏ విధంగా ఉపయోగించుకుంటే ఆరోగ్యంగా ఉంటామో తెలుసుకోవాలి. ఏ విధంగా ఐరన్ తీసుకున్నప్పుడు అది మనకి ఇబ్బందులు కలుగుతుందో కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఆరోగ్యాన్ని కలిగించేటువంటి అన్నం కూడా మోతాదుకు మించి తిన్నప్పుడు అది విషం కింద మారుతుంది. ఉదాహరణకి ఒక వంద గ్రాముల అన్నం తిన్నాం అనుకో, ఆహారం తీసుకున్నాం అనుకోండి, ఒక జీవికి తృప్తిగా ఉంది. ఆ జీవి ఇష్టంగా ఉందని ఇంకో వంద గ్రాముల ఆహారం తీసుకుంటే శరీరం కాస్తుంది. ఇంకో వంద గ్రాముల ఆహారం తిన్నదనుకోండి, ఆ జీవి వాంతులు విరోచనాలు వస్తాయి. మనం ఏం చేస్తాము? వాంతులు విరోచనాలకు మందు వేసుకుంటాం, కానీ ఆహారం తగ్గింది తింటే సరిపోతుంది అనేటువంటి విచక్షణ మన దగ్గర తక్కువగా ఉంటుంది. కాబట్టి ఒక ఆహారము ఆరోగ్యాన్ని ఇస్తుంది, మోతాదుకు మించితే అనారోగ్యం కూడా ఇస్తుంది.
శాస్త్రంలో మన వాళ్ళు చెప్తుంటారు, అతి సర్వత్ర వర్జేయత్ అని. అంటే ప్రతి విషయం కూడా అతిగా వెళ్ళకూడదు, ఏది కూడా అతిగా చేయకూడదు. మనకి ఎంతవరకు సౌలభ్యంగా ఉంది, ఎంతవరకు హితమైంది, ఎంతవరకు ఆరోగ్యాన్ని కలిగిస్తుందో అంతవరకు మాత్రమే ప్రతి విషయాన్ని మనం దృష్టిలో ఉంచుకోవాలి. కానీ వైద్యం నేర్చుకుందామని అన్ని రకాల వైద్యాలకు వెళ్తే ఏ వైద్యం కాకుండా పోతారు, అంతే కదా. ఎప్పుడు కూడా సూక్ష్మ పరిశీలనతో పాటు మనకు కావాల్సింది ఏమిటంటే ఏ వైద్యం ఎవరు చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళి దానికి సంబంధించినటువంటి ఆ పరిస్థితులు వాళ్ళు చెప్పినట్టుగా ప్రవర్తించగలిగితే మనకు ఆరోగ్యం కలుగుతుంది. గుర్రం పని గుర్రం చేయాలి, గాడిద పని గాడిద చేయాలి, రోగిష్టోడి పని రోగిష్టోడు చేయాలి, డాక్టర్ పని డాక్టర్ చేయాలి. మీకు అవగాహన కలిగించడం కోసం ఈ ఎపిసోడ్లో ప్రతి ఎపిసోడ్లో కూడా మీకు కొన్ని కొన్ని సిద్ధులకు సంబంధించిన విషయాలు చెప్తున్నాం. సిద్ధులని స్మరించటం అనేటువంటి దానివల్ల మనకి జ్ఞానము కలుగుతుంది అనేటువంటిది పెద్దలు చెప్పినటువంటి విషయం. కాబట్టి సిద్ధ వైద్యంలో సిద్ధుల యొక్క ఉత్కృష్టమైనటువంటి జ్ఞానానికి సంబంధించి మాత్రం నేను చెప్పడానికి ప్రయత్నం చేసినప్పుడు కొన్ని కొన్ని విషయాలు కొన్ని ఎక్స్ట్రాగా చెప్పినప్పటికీ అవి శాస్త్ర గ్రంథాల్లో ప్రమాణంగా చెప్పబడినవి. మరి ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయాల్లో ఐరన్కి సంబంధించినటువంటి విషయాలు చెప్పాలి కదా. ఐరన్ అనేటువంటిది గ్రహాలలో శనీశ్వరుడికి సంబంధించినటువంటి మెటల కింద చెప్పడం జరుగుతుంది. శనికి ఐరన్కి సంబంధం ఏమిటి అంటే మన పూర్వకాలంలో శనీశ్వరుడు అనేటువంటి వాడు ఎవరైతే ఉన్నారో వారి యొక్క గుణగణాలు, ఆయన యొక్క ప్రకృతి అంతా కూడా శనిలోహానికి ఉండేటువంటి ప్రకృతి గుణగణాలతో మ్యాచ్ అవుతుంది. మన వాళ్ళు చాలా వైద్య విషయాల్ని పాటల రూపంలోను, పురాణాల రూపంలోను, కథల రూపంలోను, అదే కాకుండా అనేక రకాలైనటువంటి విభిన్నమైనటువంటి సామెతల రూపంలో కూడా వైద్యాన్ని ప్రచారం చేసినటువంటి ఘనత మన హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో ఉంది. ఉదాహరణకి కాలా గజ్జి కంకాలమ్మ ఏగు వేగు చుక్క వెలగ మొగ్గ అంటూ ఒక పాట ఉంటుంది కదా. అందులో ఏమిటి, కాళ్ళకి గజ్జి వస్తే ఏం చేయాలి, ఏ సబ్స్టిట్యూట్ వాడాలి, అది దొరకకపోతే ఏం చేయాలి, అది దొరకకపోతే ఏం చేయాలి, అది దొరకకపోతే ఏం చేయాలి అంటే కాళ్ళకి గజ్జి వస్తే ఒక ఇరవై రకాల మూలికలు చెప్పారు. ఇది కాకపోతే అది, అది కాకపోతే ఇది, ఇది కాకపోతే అది అంటూ ఆ మొత్తం ఆ పాట అంతా అదే ఉంటుంది. మనం ఏం చేస్తాము, అదేదో ఆట కింద ఆడుకుంటాం. కానీ ఆ పాటలో అద్భుతమైనటువంటి జ్ఞానం ఉందని ఎంతమంది తెలుసు. అదేవిధంగా పాత వాళ్ళు మనకు ఉండేటువంటి అల్పజ్ఞానానికి సరిపడినటువంటి స్థితిని ఒక కథ పురాణాల రూపంలోనూ చెప్పడం జరిగింది. పురాణం కింద తీసుకుంటే పురాణము, శాస్త్ర విజ్ఞానం కింద తీసుకుంటే శాస్త్ర విజ్ఞానం కింద మనకు అది అది అవగతం అవుతుంది. వైద్య విషయంగా నేను మాట్లాడుతున్నాను కాబట్టి వైద్య విషయంగా ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. జ్యోతిష్ శాస్త్రంలో శనికి సంబంధించినటువంటి ప్రగాఢమైనటువంటి దోషాలు ఏమి ఉంటాయి అంటే బద్ధకం ఉంటుంది. శనికి సంబంధించినటువంటి తమో గుణానికి సంబంధించినటువంటి నీచమైన ఆహారము, కులిపోయిన ఆహారం తీసుకోవడం, జుట్టు అనేటువంటిది వాడికి చెరిగిపోయి ఉండటం లేదా జుట్టు ఊడిపోయి ఉండటం, అంతేకాకుండా కాళ్ళు చేతులు మురుకుగా ఉండటము, శరీరం నుడతల పడి ఉండటము, దేని మీద ఇంట్రెస్ట్ లేకపోవడము, జవసత్వాలు నశింపవడము, ఇవన్నీ శని యొక్క లక్షణాలు. నిజానికి శని అనేటువంటి మహానుభావుడు ఎవరైతే ఉన్నారో సహజసిద్ధంగా మంచివాడైనప్పటికీ ఈ లక్షణాలు అనేటువంటివి కూడా ఉండటం వల్ల ఆయన వాళ్ళ మీద కరుణ చూపిస్తాడు. ఎలాగంటే ఇంకా వాయు వృద్ధి చెందాలంటే, అంటే దరిద్రం అనేటువంటి తాండవం అవ్వాలంటే ఈ శనికి సంబంధించిన లక్షణాలన్నీ ఉండాలి. ఉంటే శనీశ్వరుడు వచ్చి కూర్చుంటాడు. ఆ ఇంట్లో శుభకార్యాలు కానీ మంచి పనులు కానీ ఏమీ జరగకుండా ఆయన చాలా బాగా కాపాడతాడు. కాబట్టి ఆయన్ని దండం పెట్టుకున్నాం అనుకోండి, అవి మన మీద రాకుండా చూస్తాడు. మనం ఒక సిద్ధ వైద్యులు ఏమంటాము, ఒక రోగాన్ని కలిగించేది సూక్ష్మ మోతాదులో అదే రోగాన్ని తగ్గించగలదు అనేటువంటి ఒక నియమం ఉంది కదా. అదేవిధంగా నికృష్టాలు దరిద్రాలు కలిగించేటువంటి శనిదేవుణ్ణి మనం నమస్కారం చేసుకున్నాం అనుకోండి, ఆ దరిద్రాలు రాకుండా ఆయన కాపాడుతాడు. ఈ ఐరన్ కూడా అలాగే ఉపయోగపడుతుందంట. ఉదాహరణకి ఆయుర్వేదంలో కాశీసం అనేటువంటిది ఒకటి ఉంది, అంటే ఐరన్ సల్ఫేట్ ఇంగ్లీష్లో మాట్లాడితే. ఇదే దాన్ని సిద్ధ వైద్యంలో అన్నబే చిందూరం పేరుతో అమ్ముతారు. అదేవిధంగా హోమియోలో ఫెర్రమ్ సల్ఫ్ పేరుతో అదే దాన్ని అమ్ముతారు. అదే దాన్ని అలోపతి వాళ్ళు ఐరన్ టూ సల్ఫేట్ అనేటువంటి ట్యాబ్లెట్స్ సిరప్ రూపంలో అమ్ముతారు. వీళ్ళందరూ కూడా ఐరన్కి సంబంధించిన సప్లిమెంటు ఎవరైతే సిద్ధ వైద్యులు ఏ అయితే రోగాల్లో పనిచేస్తాయని చెప్పారో అయ్యే రోగాలలో అదే విధంగా వాడటం అనేటువంటిది గమనించదగ్గ విషయం. అంటే ఒక మూల సూత్రం ఏదైతే ఉందో ఏ వైద్య విధానంలోకి వెళ్ళినా సరే ఆ మూల సూత్రం అనేటువంటిది పాడైపోదు. అందరూ కూడా దాన్ని విభిన్న రూపాల్లో శరీరానికి అందజేస్తున్నారు, కానీ ఆ మందు ఇచ్చేటువంటి గుణం మాత్రం అన్నట్లు ఒకటే, ఏమిటి? రక్తహీనత లేకుండా చేయడు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఎవరికైతే శరీరం ముడతలు పడిపోయి ఉందో వారు ఐరన్కి సంబంధించిన సప్లిమెంట్ తీసుకోవడం వల్ల శరీరము మళ్ళీ మంచి నిగనిగలాడుతూ ఉంటుంది. అంటే వృద్ధాప్యాన్ని పారదోలే శక్తి ఐరన్ సప్లిమెంట్కి ఉంది. కాబట్టి ముసలితనం యవ్వనంలో వచ్చేటువంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో మనకు చాలామంది కనిపిస్తూ ఉంటారు. వారి హస్తప్రయోగాది కార్యక్రమాల వల్ల కానివ్వండి, లేకపోతే అతిగా వ్యసనాలకు లోనవడం వల్ల కానివ్వండి, లేదా వేళ విడిచి ఆహారం తీసుకోవడం వల్ల కానివ్వండి, వాళ్ళకి రక్తము సరిగ్గా పోషణ అవ్వదు. వారికి వలి ఫలితాలు అంటే యవ్వనంలోనే ముసలి వెంట్రుకలు రావడము, వెంట్రుకలు పూర్తిగా ఊడిపోవడము, అంతేకాకుండా వారి శరీరము నీరు పట్టినట్టు ఉండడం, ఈ రోగాలన్నిటిలో కూడా ఐరన్ సబ్స్టిట్యూట్, ఐరన్ సప్లిమెంట్ అనేటువంటిది అన్ని వైద్య విధానాల్లో ఏకీకృతంగా వాడుతూ ఉన్నారు.
ఐరన్ యొక్క గొప్పతనాన్ని సిద్ధులు ఆయ సింధూరమని, కాంత సింధూరమని, మాండూర సింధూరం అనేటువంటి పేర్లతో సిద్ధ ఆయుర్వేద గ్రంథాలలో ఎప్పుడో రాయబడింది. వీరు అయస్కాంతం కానీ గైరకం కానీ, అంటే పాషాణంలో గైరిక పాషాణం ఉంటుంది, అది కూడా ఐరన్ త్రీ ఓర్ అన్నమాట. సో ఇవన్నీ కూడా ఐరన్కి సంబంధించినటువంటి సబ్స్టిట్యూట్స్. ఈ వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ వస్తువు గుణాన్ని బట్టి ఆ వ్యాధిగ్రస్తుడికి ఐరన్ సప్లిమెంట్లో ఏ సప్లిమెంట్ ఇవ్వాలనేటువంటిది సిద్ధుడు సిద్ధ గ్రంథాల్లో రాసిపెట్టాడు. ఆ సిద్ధ వైద్యం చదువుకున్న వాళ్ళు మనకు అటువంటి కాంప్లికేషన్స్ వచ్చినప్పుడు సాధారణంగా మనకి ఆ మందులు ఇస్తూ ఆ రోగాల్ని తగ్గించడానికి వారు కృషి చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా శరీరంలో ఐరన్ తగ్గకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? టైంకి భోజనం చేయాలి, శుభ్రత పాటించాలి, టైం టు టైం అన్ని రకాలుగా మనం ప్రవర్తించాలి. అతిగా ఉండేటువంటి విషయాల్లో ఎందులో అయినా సరే మనం మూవ్ అయినప్పుడు ఖచ్చితంగా ఐరన్ డెఫిషియన్సీ వస్తుంది. అంతేకాకుండా శారీరకంగాను మానసికంగాను సంఘపరంగాను ఏ వ్యక్తి అయితే అలసటను పొందుతూ ఉంటాడో వాడు కూడా ఐరన్ డెఫిషియన్సీకి కారకుడవుతాడు. అంతేకాకుండా కొన్ని జన్యుపరమైనటువంటి దోషాలలోనూ, అలాగే ఎక్కువగా ఋతుస్రావాలు అయ్యేటువంటి స్త్రీలలోనూ వారికి కాల్షియం అనేటువంటిది ఒకటి తగ్గడం వల్ల ఈ ఐరన్ అనేటువంటి దాని యొక్క పటుత్వం అనేటువంటి కోల్పోవడం చేత వారికి ఆ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి స్త్రీలలో వాడుకునేటప్పుడు ఐరన్తో పాటు కాల్షియం సప్లిమెంట్ వాడుకున్నట్లయితే ఆ ఋతు సంబంధమైనటువంటి దోషాలు అనేటువంటివి తగ్గుతాయి. అలాగే తల వెంట్రుకలు ఊడిపోవడం, గోర్లు చిట్లు పోవడం, ఇన్నట్లో కూడా మనకి ఐరన్ కాల్షియం సప్లిమెంట్లు చాలా బాగా ఉపయోగపడతాయి. దీనికి సంబంధించి కూడా మనకి సిద్ధ వైద్యంలో అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పడం జరిగింది. మనకి ఇనుముల్లో ఎన్ని రకాలు ఉన్నాయి అంటే చేత ఇనుము, పోత ఇనుము, దుక్క ఇనుము. ఈ మూడింటిని కూడా ఔషధ యోగాల్లో సిద్ధులు వాడారు. మనకి మాండూరవటి అనేటువంటిది, మాండూరం అంటే మనకి మూకుళ్ళు ఉంటాయి కదా, చేత ఇనుముతో చేసిన మూకుళ్ళు. ఆ మూకుళ్ళతో వంట వండితే ఏ రోగాలు తగ్గుతాయో వాళ్ళకి తెలుసు. అలాగే అయస్కాంతాలు భస్మం చేసి వాడితే ఏ రోగాలు తగ్గుతాయో వాళ్ళకి తెలుసు. మెటల్ రూపంలో సాగుదల ఎక్కువ ఉండేటువంటి ఐరన్ని భస్మం చేస్తే ఏ రోగాల్లో వాడితే తగ్గుతుందో కూడా సిద్ధులు బాగా తెలుసు. మరి అవన్నీ మనం చెప్పుకునే ఎపిసోడ్ కాదు కాబట్టి మనందరూ నిత్యకృత్యంగా వాడుకునేటువంటి ఐరన్ యొక్క ఉపయోగాల గురించి ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీ అందరికీ తెలుసు, ఒక పండగ వచ్చిందనుకోండి, బోనాలు లాంటివి, అలాగే అమ్మవారి జాతరలు వచ్చినట్టే ఖచ్చితంగా బూరు వండుతారు కదా. ఆ బూర్లు ఎందులో వండుతారు? ఇప్పుడు టెక్నాలజీ పెరిగిందని మనం స్టీల్ ఆటల్లో స్టీల్కి సంబంధించినటువంటి కళాయి పాత్రలు వాడుతున్నాం కదా. ఆ కళాయి పాత్రలో ఆ ప ప్లాస్టిక్ ఫైబర్లు ఏవైతే ఉన్నాయో, నాన్ స్టిక్ వేర్లు ఏవైతే ఉన్నాయో, నాన్ స్టిక్ వేర్ అంటే అర్థం ఏమిటి? అంటుకోకుండా అది పక్వం అవ్వడం. ఇది ఏదైతే ఉందో ఈ అంటుకోని తత్వం వల్ల నాన్ స్టిక్ వేర్స్ వాడడం వల్ల ఏం జరుగుతుందంటే శరీరంలోకి వెళ్ళినటువంటి ఆహారము శరీరం లోపలికి వెళ్లకుండా బయటికి వెళ్తుంది. చూడండి ఎంత విచిత్రము. నాన్ స్టిక్ వేర్ వల్ల ఏం జరుగుతుంది అంటే స్నిగ్ధ గుణము అవి కోల్పోతాయి, రోక్ష గుణాన్ని అవి పొంది పాచన గుణాన్ని కలిగి ఉండి అది శరీరంలోకి వెళ్ళిన తర్వాత అన్నరసము రక్తం కింద మాంసం కింద మారాలనేటువంటి సంప్రదాయం మనకి హిందూ సంప్రదాయము, అందున దేశీయ ఆయుర్వేద సంప్రదాయాల్లో కూడా ఉంటుంది. నాన్ స్టిక్ వేర్లో వండినటువంటి పదార్థము నోటికి రుచిగా ఉంటుంది, కళ్ళకి ఇంపుగా ఉంటుంది, కానీ ఒంటికి మాత్రం కంపుగా ఉంటుంది. ఎందుకనంటే తీసుకున్నటువంటి ఆహారము రసం కింద మారిన తర్వాత అందులో ఒక లఘు గుణం అనేటువంటిది ఏర్పడదు. ఎప్పుడైతే లఘు గుణం అనేటువంటిది కోల్పోయిందో దానికి ఆపోజిట్ గుణం గురుగుణం ఆపాదించబడుతుంది. ఎలాగైతే ఆ స్టిక్ నాన్ స్టిక్ వేర్లో వండిన పదార్థము అంటుకోకుండా ఉండదో, అదేవిధంగా పేగుల్లోకి వెళ్ళినటువంటి జఠరాశయంలోకి వెళ్ళినటువంటి ఆహార రసము ఆ లోపలికి చొప్పించబడదు, అంటే పదార్థం లోపలికి స్వాంగీకరణ చేయబడదు. తత్ఫలితంగా జనాలు ఎనీమిక్లోకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎనీమిక్లోకి వెళ్ళకూడదు అంటే కనుక ఐరన్ సంబంధించినటువంటి కళాయి పాత్రలో మాత్రమే ఆహార పదార్థాలని పర్టికులర్గా నూనె వేసినటువంటి పదార్థాలు వంట ఏది జరిగినప్పటికీ ఆ నూనెలోనికి ఖచ్చితంగా కళాయి పాత్రను మాత్రమే వాడాలి తప్ప వేరే మెటల్స్ ఏవి వాడడానికి వీల్లేదు. ఎందుకనంటే అత్యధిక వేడిని తట్టుకునే క్యాపబిలిటీ ఐరన్కు ఉంది. అంతేకాకుండా నూనెకి స్నిగ్ధ గుణం అనేటువంటి గుణం ఉంటుంది. స్నిగ్ధ గుణం అంటే అర్థం ఏంటంటే జిగురు అన్నమాట, అంటే చమురు గుణం అంటాం మనం. ఈ చమురు గుణం ఏం చేస్తుంది అంటే కనుక శరీరంలోకి వెళ్ళినటువంటి ఆహారాన్ని బాగా జిగురుగా చేస్తుంది. ఎప్పుడైతే జిగురుగా చేస్తుందో అది పేగుల దగ్గర నుంచి వెళ్ళిన తర్వాత ఆహార రసము కొద్దిగా చిక్కదనం కలిగి అక్కడ ఉండేటువంటి శోషకాలు అంటే ఏవైతే అబ్జర్వ్ చేయగల క్యాపబిలిటీ ఉంటాయో అక్కడ కొంచెంసేపు ఆగుతుంది. ఆగినప్పుడు ఈ రసాన్ని జాయిగా లాక్కుంటాయి. అంతే కదండి, ఏదో పరుగెట్టి పాలు తాగి కన్నా నిలబడి నీళ్ళు తాగితే మంచిది కదా. అదేవిధంగా కడుపులోకి వెళ్ళిందా కిందకి వెళ్ళిందా అని ఆలోచించకుండా కొద్దిగా నిలబడి ఉంటే ఆహారం నుండి రసాన్ని తీసుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. మన ఈ మధ్య చాలామంది గొప్పదైన వంటకాలు వండుతున్నారు. ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోవాలి, పలుకు పని లేదు, పళ్ళు ఊడిపోయినా పని లేదు.
అంటే మనం ఎక్కడైతే మనం అశ్రద్ధ వహిస్తున్నామో దీని ఎఫెక్ట్ ఎక్కడికి వెళ్తుంది? కడుపుకు వెళ్తుంది. ఎవరైతే లాలాజలంతో ఆహారాన్ని పూర్తిగా నవలకుండా తింటారో వారికి మల సంబంధమైన రోగాలు వస్తాయి. అంతే కదా. శరీరంలో ఏ పార్ట్ చేసే పని ఆ పార్ట్ చేయాలి. అది చేయకుండా మనం మింగేస్తూ ఉన్నాం అనుకోండి, జీర్ణరసాలు ఉత్పత్తి పెరుగుతుంది, అల్సర్లు పెరుగుతాయి, గ్యాస్ట్రిక్ పెరుగుతుంది, మలద్వారానికి సంబంధించిన ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి స్వాంగీకరణ జరిగేటప్పుడు, అంటే రసం స్వాంగీకరణ జరిగేటప్పుడు టెక్నాలజీ అనేటువంటిది డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి తీసుకునేటువంటి ఆహారంలో ఏమేమి ఉండాలి, ఎలా ఉండాలి అనేటువంటిది ఆరోగ్య శాస్త్రం ప్రత్యేకంగా మనకి హైందవ సంస్కృతి సంప్రదాయాల్లో ఉంది. కాబట్టి చాలామంది పురాతన కాలంలో పోపులు వేయాలనుకునేటువంటి వాళ్ళు ఇనపగరిటోటి పెట్టుకుని ఆ వేడి పొయ్యి మీద అలా వేడి చేసి అందులో కొద్దిగా పోపు వేసుకుని దాన్ని తిరగమూత కింద ఆ చారులో కానీ మిగతా కూరలో కానీ వేసుకోవడం అలవాటు ఉంది. అలాగ వేయడం వల్ల వాళ్ళకి కలిగేటువంటి గొప్పతనం ఏముంది అని కనుక మనం ఆలోచిస్తే, ఈ స్నిగ్ధ గుణాన్ని ఉధృతంగా చేసేటువంటి క్యాపబిలిటీ, ఐరన్ డెఫిషియన్సీని తగ్గించే క్యాపబిలిటీ మనకి ఐరన్ గరిటెల్లోనూ ఐరన్ మండిగల్లోనూ ఉంటుందని పాత వాళ్ళు కనిపెట్టడం చేత. అందున ఇంకొక విచిత్రం కూడా ఉందండి. ఈ మధ్యకాలంలో దరిద్రమైన విషయం ఏమిటంటే రిఫైన్డ్ ఆయిల్స్ వాడడము, అంతేకాకుండా విచిత్రమైనటువంటి పదార్థాల చేత నూనెలు తయారు చేయడము. విచిత్రమైన పదార్థాలు అంటే మీకు అర్థమైన అనుకుంటా, జంతు అవశేషాల చేత పర్టికులర్గా కొన్ని రకాలైన ఫ్యాటీ యాసిడ్స్ చేత నూనెలు తయారు చేసి వాటిని కృత్రిమంగా కొన్ని రకాలైనటువంటి కెమికల్స్ వాడి అవి మళ్ళీ మన కడుపులో పంపించుకుని మనం రోగాల్ని కొని తెచ్చుకుంటున్నాం. ఇదివరకు కాలంలో నువ్వుల నూనె నువ్వుల నూనె సీసమాయిలు ఏదైతే ఉందో దాన్ని మంచి నూనె అని పిలిచేవారు. అది మంచి నూనె. మంచి నూనె అంటే అర్థం ఏంటి? శనికి సంబంధించినటువంటి ద్రవ్యాలలో నువ్వులు అనేటువంటి ప్రశస్తాలు కదా. ఇందాక మనం ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పుకున్నాం, ఈ ఎపిసోడ్లోనే ఐరన్కి శని అధిపతి, అలాగే నువ్వులకి శని అధిపతి. అంటే నువ్వులలో మనకి ఐరన్ కంటెంట్ ఉందని మనకి సిద్ధులు చెప్పినట్టు ఓ రకంగా చెప్పాలంటే. సో నువ్వుల నూనెలో ఖచ్చితంగా ఏముంది? ఐరన్ ఉంది. కాబట్టి నువ్వుల నూనెతో గనక వంట వండించుకున్నట్లయితే అది శరీరం గట్టిపడుతుంది. కాబట్టినే ఋతుమతి అయినటువంటి స్త్రీలలోనూ, అంతేకాకుండా పిల్లల్ని కన్నటువంటి స్త్రీలలోనూ రక్తలేమి వస్తుంది. కాబట్టి ఆ డెఫిషియన్సీ తగ్గించడం కోసము, శరీరం దృఢంగా బలంగా ఉండటం కోసము, స్నిగ్ధత్వం శరీరం కోల్పోకుండా, అంటే నునుపుదానం శరీరం కోల్పోకుండా ఉండటానికి నువ్వుల నూనెతో వంటలు పెట్టారు పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు రిఫైండ్ ఆయిల్, డబల్ ఫిల్టర్ oil వచ్చి ఉన్న అందాలు కాస్త మెరుపులమయం చేసుకుంటున్నాం. అంటే కావాలని కొత్త అందాలు మేకప్లు చేసుకుంటున్నాం అంగుళం దర్శనాన్ని. కారణం ఏమిటి అంటే మన ఆహారపు జీవన విధానాలలో మనం తెచ్చుకున్నటువంటి దౌర్భాగ్యం అది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా కృత్రిమమైనటువంటి స్థితికి వెళ్ళారనుకోండి తక్కువ కాలంలో వెళ్ళిపోతారు. సహజమైనటువంటి ప్రకృతితో మమేకమయ్యామనుకోండి దేవుడు ఇచ్చినంత కాలం బ్రతుకుతాం. కాబట్టి కృత్రిమానికి వెళ్ళామంటే ఏం జరుగుతుందో తెలిసినప్పుడు వెళ్ళారనుకోండి వాళ్ళు మూర్ఖులు అన్నారు. కాబట్టి సిద్ధ వైద్యంలో ఐరన్కి సంబంధించినటువంటి విశేషాలు చాలా ప్రస్ఫుటంగా ఐరన్ లోహాన్ని వాడినప్పుడు ఏం జరుగుతుందో చెప్పారు. కాబట్టి సిద్ధ వైద్యంలో ఐరన్ను ఎలా తీసుకుంటే రక్తహీనత తగ్గుతుందో, ఎలా తీసుకోవడం వల్ల దేహ సౌందర్యం పెరుగుతుందో, ఎలా ఐరన్ తీసుకోవడం వల్ల మంచి వర్చస్సు కలుగుతుందో, వ్యాధులు రాకుండా ఏ విధంగా ఉంటుందో, శ్వాసకోశ సంబంధ రాకుండా శ్వాసకోశ సంబంధ వ్యాధులు రాకుండా ఐరన్ ఎలా వాడుకోవాలో సంప్రదాయ సిద్ధ వైద్యుని కానీ క్వాలిఫైడ్ సిద్ధ వైద్యుని కానీ కనుక్కున్నట్లయితే ఖచ్చితంగా వారు మీకు మంచి అవగాహన కల్పిస్తారు. మరి రక్తలేమితో ఎవరో బాధపడకూడదు అనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా నువ్వుల నూనె మాత్రమే వాడండి. కృత్రిమమైనటువంటి నూనెల జోలికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇబ్బందులు పాలవ్వాలి, మందులు వాడుకోవాలి. ఈరోజు ఎపిసోడ్లో మనము ఇనుముకు సంబంధించిన విషయాలే మాట్లాడుకుందాం కదా. ఇనుముకు సంబంధించినటువంటి ఒక చిన్న చిట్కాని, అంటే ఐరన్ లోపంతో బాధపడేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు అన్నభేద సింధూరం అని కానీ కాసే సింధూరం అని కానీ మార్కెట్లో లభ్యమవుతుంది. ఆ సింధూరాన్ని మినపగింజ మోతాదు తేనెతో రోజు తీసుకున్నట్లయితే, మినిమం తేనె, అంతేగాని షుగర్ ఉన్న వాళ్ళు తేనె వేసుకోకూడదనే అపోహ పక్కన పెట్టి, తేనెలో ఉండేటువంటి షుగరు గ్లూకోజ్ కాదు, అది ఫ్రక్టోజ్. ఫ్రక్టోజ్ వల్ల షుగర్ లెవెల్స్ ఇటువంటి పరిస్థితుల్లో పెరగవు. ఫ్రక్టోజు, గ్లూకోజు, సుక్రోజు ఈ మూడు కూడా తీయగానే ఉంటాయి. తెల్లనివన్నీ పాలు కాదు, తీయగా ఉన్నాయన్నీ కూడా గ్లూకోజ్ కాదు. కాబట్టి పళ్ళల్లో ఉండేటువంటిది ఫ్రక్టోజ్, గ్లూకోజ్ కాదు. కాబట్టి సహసిద్ధంగా ఉండేటువంటి ఫ్రక్టోజ్తో కూడినటువంటి పళ్ళు ఫలాలు కూడా మధుమేహ రోగులు తినొచ్చు శాస్త్రం ప్రకారంగా. అంటే మరీ మిగలముగ్గిపోతే అది గ్లూకోజ్ కింద కన్వర్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు తినకూడదు. కాబట్టి ఐరన్ లోపం ఉండేటువంటి వాళ్ళు కాసే సింధూరాన్ని ఒక మినపగింజ మోతాదు, ఒక రెండు చుక్కల తేనె కలుపుకుని రోజు పరగడుపున, అంటే ముఖం కడుక్కున్న వెంటనే తీసుకున్నట్లయితే కొన్ని రోజుల్లోనే వారికి ఐరన్ సంబంధించినటువంటి డెఫిషియన్సీ తగ్గుతుంది. తత్ఫలితంగా ఎనిమిక్ ప్రాబ్లం లేకుండా మంచి వర్చస్సుతో కూడినటువంటి శరీరం లభ్యమవుతుంది. వెంట్రుకలు ఏమన్నా ఊడిపోయినట్లయితే మంచి వెంట్రుకలు వస్తాయి. నల్లనైనటువంటి వెంట్రుకలు రెగ్యులర్గా ఉండాలి. ఆకలి బాగా వేయాలి అంటే కనుక ఆకలి లేని వాళ్ళకి కూడా ఆకలి వేస్తుంది కాశీ సింధూరం అనేటువంటిది. కాబట్టి మినిమం మోతాదు వైద్యుని సలహాతో కనుక మీరు వాడుకున్నట్లయితే మంచి ఆరోగ్యం కలుగుతుంది అనేటువంటిది సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ఒక చిరు చిట్కా. మరి చూశారు కదా, మరొక ఎపిసోడ్లో మరొక ఇంట్రెస్టింగ్ మ్యాటర్తో కలుద్దాము. చూస్తూనే ఉండండి. నమస్కారం.